ఆదిలాబాద్ జిల్లాలో రైల్వే గేట్ ప్రధాన సమస్యగా మారింది. కొన్ని దశాబ్దాలుగా ఇది సమస్యలాగే ఉండిపోతుంది. రైల్వే బ్రిడ్జి నిర్మిస్తే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కానీ ఆ దిశగా అధికారులు చర్యలు చేపట్టకపోవడంతో పట్టణం నుండి తాంసీ, తలమడుగు మండలాలకు వెళ్లే ప్రయాణికులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ఆదిలాబాద్ ప్రతినిధి గణేష్ అందిస్తారు.
ప్రధానమైనటువంటి సమస్య రైల్వే గేటు. ఈ రైల్వే గేటు ఇటు ఆ రైల్వే గేట్ నుంచి సుమారుగా మూడు మండలాల ప్రజలు తాంసీ, తలమడుగు, భీంపూర్ ఇటు మహారాష్ట్రకు వెళ్ళేటువంటి ఈ ప్రధానమైనటువంటి రహదారి అన్నమాట. ఇక్కడ అనునిత్యం దాదాపుగా రద్దీగా ఉండే రద్దీగా ప్రయాణికులు ఈ రైల్వే గేట్ నుంచి అటువైపు ఇటువైపు ప్రయాణం చేస్తూనే ఉంటారు. అయితే కొన్ని రోజుల తరబడి, కొన్ని సంవత్సరాల తరబడి ఈ యొక్క సమస్య అనేటువంటి ఆదిలాబాద్ పట్టణంలో ప్రధాన సమస్యగా తయారైంది. అనునిత్యము ప్రయాణికులు ఇటు సుమారుగా ఒక ఇరవై నుంచి ముప్పై సార్లు రోజు ఈ గేట్ రైళ్లు వస్తున్నాయంటే గేటు వేయడం జరుగుతుంది. దాదాపుగా హాఫ్ అన్ అవర్ నుంచి నలభై ఐదు నిమిషాల వరకు ప్రయాణికులు ఆగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే కొంత ఉత్సాహం చూపి రైలు రావట్లేదు అనేటువంటి ఉద్దేశంతో యువకులు ఇటు గేట్ వేయంగా కూడా దాటుతూ వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడతాయి. అనుకోకుండా ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క రైల్వే గేటు ఇటు నాగ్పూర్ నుంచి ముంబై, హైదరాబాదు తదితర ప్రాంతాలకు రైళ్లు రాకపోకలు కొనసాగిస్తూ ఉంటాయి. గూడ్స్ రైళ్లు కూడా ప్రయాణం చేస్తూ ఉంటాయి. ముప్పై నుంచి నలభై సార్లు రోజు ఈ యొక్క గేటునైతే మూయడం జరుగుతుంది. అప్పుడు తీవ్రమైనటువంటి ప్రయాణికులు అటు ఇటు వెళ్ళేటువంటి ప్రయాణికుడు ఆదిలాబాద్ పట్టణం నుంచి ఇటు భీంపూర్ గాని, తాంసీ గాని, తలమడుగు గాని ప్రయాణించేటువంటి ప్రయాణికులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. కొన్ని సందర్భాలలో ఎమర్జెన్సీ కేసెస్ ఉంటే పేషెంట్లను తీసుకొని వచ్చేటువంటి వన్ నాట్ ఎయిట్లు ఈ యొక్క అంబులెన్సులు గనక వస్తే దాదాపుగా హాఫ్ అన్ అవర్ నలభై ఐదు నిమిషాల పాటు ఇక్కడ ఆగవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందులో ఉన్నటువంటి పేషెంట్ ఇంకా ఎక్కువగా అనారోగ్యం గురయ్యేటువంటి అవకాశాలు కూడా కనబడతాయి. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారు. ఈ గేటు వేయడం ద్వారా ఈ యొక్క రహదారి వల్ల ఎలాంటి సమస్యలు ఏర్పడుతున్నాయి అనేటువంటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గేటు వేయడం వల్ల మీరు మీరు ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటారు?
నేను భీంసర్లో ఉంటాను. భీంసరి నుంచి రావడానికి ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. ఇక్కడ వచ్చిన తర్వాత స్కూల్ టైం కానీ, స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, మళ్ళీ డ్యూటీకి వెళ్ళేటప్పుడు కానీ గేటు వేయడం వల్ల బాగా ట్రాఫిక్ జామ్ అవుతున్నది, బాగా ఇబ్బందులు అవుతున్నది. అంబులెన్స్ వచ్చినా ఎవరు వచ్చినా కానీ బాగా తిప్పలు అవుతున్నది.
ప్రజెంట్ మనం ఈ గేట్లు వేసేటువంటి చోట్లో ఉన్నాం. ప్రస్తుతం ఇప్పుడు రైలు వస్తుందనేటువంటి సంకేతం కనబడుతుంది. ఇక్కడ ఆ సిగ్నల్స్ కూడా, రైలు వచ్చేటువంటి సిగ్నల్స్ కూడా పడడం జరుగుతుంది. గేట్లు కూడా కొంచెం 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 ఇటు చూస్తున్నాం మనం విజువల్స్లో. గేట్లు కూడా ఇప్పుడు వేయడం జరుగుతుంది. సుమారుగా ఇప్పుడు రైలు వస్తుంది అనేటువంటి సంకేతం అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనేటువంటి వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సార్, మేము ఇక్కడనే తాంసీ గ్రామం తాంసీకి వెళ్ళడం జరుగుతుంది రోజు. గత ఇరవై సంవత్సరాల నుంచి నేను ఇదే ప్లేస్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. ఎట్లంటే ఇదే విధంగా గేట్లు వేస్తారు సార్. వేసినప్పుడు నలభై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాల వరకు, నలభై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు ఈ గేట్లు ఈ విధంగా వేయడం వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనబడుతుంది. ఎందుకంటే నేను ఇక్కడ చూస్తాను, ఆటోలలో ఉన్న వాళ్ళు సమయపాలనతో కూడుకున్నది కాబట్టి సమయపాలన వల్ల వాళ్ళు వెళ్ళలేకపోతారు. కాబట్టి కొందరు కొందరు ఈ గేట్ల విధంగా బండి బైక్ నుంచి కిందకి రావడం వల్ల ట్రైన్ ఎప్పుడు వస్తుందని భయంతో మాకు కనబడడం జరుగుతుందని. అదేవిధంగా ఇక్కడ అంబులెన్స్ కానీ ఎమర్జెన్సీ కొన్ని వస్తూ ఉంటాయి, అవిట్లను కూడా చూస్తాం. వాళ్ళు గేట్లు దాటుతూ కొందరు యువకులు ఉత్సాహవంతులు, కొందరు దాన్ని తప్పించుకోవాలని చెప్పేసి ఎంతసేపు ఆగాలని ఓపిక లేకపోవడం వల్ల వెళ్తూ ఉంటే మాకు ఒక భయంకరమైనటువంటి వాతావరణం మేము ఇరవై సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ భయంకరమైనటువంటి వాతావరణాన్ని మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి ఈ పనులు అనేటువంటివి నిర్మాణ పనులు జరుగుతూనే ఉన్నాయి సార్. కాబట్టి ఈ నిర్మాణ పనులు తొందరగా ముగించి జరిపి ప్రజలకు అందరికీ సేవలు అందించాలని చెప్పేసి ఈ కేంద్రం ద్వారా దీన్ని త్వరగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం అని చెప్తాము.
ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇంకొక వ్యక్తిని అడిగి తెలుసుకుందాం. సార్, దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి?
పరిస్థితి ఏం లేదు సార్. ఇక మేము నాకు నలభై సంవత్సరం అయితే అవుతున్నాయి, నలభై ఎక్కువనే ఉన్నా. కానీ ఇప్పుడు పొద్దుగల తీన్ బజే మేము ఇట్లా బయట చాయ్ తాగటానికి కూడా పోతే గేటే మూసిపోయి ఉంటుంది. అబ్బ అచ్చుడుకు పోకుడుకు ఇంత సమస్య అవుతున్నాయి. ఎవరైనా ఎమర్జెన్సీ కేసు బయట మహారాష్ట్రలోకి వెళ్ళి అంబులెన్స్ ఇంత వచ్చిందంటే అయినా ఈయన్ని చచ్చిపోవాలా, కానీ అడుగు గేట్ తీసే అవసరం లేదన్నది అన్నమాట ఒకటి ఉంటుంది. మరి ఇది బ్రిడ్జ్ చేస్తానని ఇంతగానో మాకు చెప్పిండ్రు, ఇప్పటిదాకా బ్రిడ్జ్ శాంక్షన్ కాలేదు. కేసీఆర్ రేవంత్ రెడ్డి సార్ దగ్గరికి పోతే అంటాడు, మీ కేసీఆర్ పీరియడ్లో శాంక్షన్ అయిన ఆ బడ్జెట్ ఎటు పోయింది, మీ రేవంత్ మన మీ పాత మినిస్టర్ సార్కి అడుగుంది అని అంటున్నారు. మరి ఇప్పుడు వచ్చేకాలం వర్షాకాలం ఉంది సార్, మరి పరిస్థితి ఇట్లా జీవితం అందరి మందిది ఖరాబ్ అవుతున్నది. ఎండంటే అంటే ఉన్నాయి బాగా, ఇక్కడ సగం గంట కానీ ఎక్కువ గేట్ వెళ్ళకుండా అవుతుంది. ఇప్పుడు మాల్గాడి వచ్చింది, మాల్గాడి ఒక హాఫ్ అవర్ తీసుకుంటుంది. మరి ఎట్లా చేద్దాం సార్? మరి మీరు పరిస్థితి కొంచెం చూడాలా.
కొన్ని సంవత్సరాలుగా అండర్ అండర్ బ్రిడ్జ్ నిర్మించాలని చెప్పేసి ప్రతిపాదనలు పంపినప్పటికీ ఇంతవరకు ఆ యొక్క అండర్ నిర్మాణం బ్రిడ్జ్లనే బ్రిడ్జ్ అనేటువంటిది పూర్తి కాలేదు. తప్పకుండా ఇప్పుడైనా కానీ ఈ ప్రాబ్లంను, ఈ ప్రధానమైనటువంటి ఆదిలాబాద్లో ఉన్నటువంటి అండర్ బ్రిడ్జ్ అనేటువంటి ప్రధానమైనటువంటి సమస్యను తీర్చాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుతున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అశ్వత్తో గణేష్, Swatantra T V, Adilabad నుంచి.